నమస్కారం, Rudra News కు స్వాగతం. సమాజంలో గౌరవప్రదమైనటువంటి వృత్తిలోనున్న ఉపాధ్యాయులు ప్రభుత్వానికి సేవకుల లాంటి వారని, మాపై నమ్మకం ఉంచి మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు పంపాలని తల్లిదండ్రులను గౌరవెల్లి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు అనంతుల జ్యోతి కోరారు. అక్కన్నపేట మండలం గౌరవెల్లిలో మంగళవారం రోజున బడిబాట సందర్భంగా ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పనికి ఆహార పథకంలో పాల్గొన్న తల్లిదండ్రులతో ముచ్చటిస్తూ మీ పిల్లలను పాఠశాలకు పంపి విద్యాబుద్ధులు పొందే విధంగా చూడాల్సిందిగా కోరారు. మా పాఠశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు ఉన్నారని, అంకిత భావంతో పనిచేస్తూ వంద శాతం ఉత్తీర్ణత పొందే విధంగా కృషి చేస్తున్నారని తెలిపారు. విద్యార్థుల సమగ్ర అభివృద్ధి అనగా ఆల్రౌండ్ డెవలప్మెంట్ జరిగే విధంగా క్రీడలు, సాంస్కృతిక వినోద కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహిస్తున్నామని తెలిపారు. జిల్లా విద్యాశాఖ ఆదేశాల మేరకు ప్రతి నెల పేరెంట్స్ టీచర్స్ సంయుక్త సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో విద్యార్థుల ప్రగతి తదితర అంశాల మీద చర్చ జరుపుతామని తెలిపారు. ఈ సంవత్సరం మా పాఠశాల విద్యార్థులు సుమారు నలభై మందికి పైగా రాష్ట్ర స్థాయి, ఉత్తర భారతదేశ స్థాయి క్రీడల్లో పాల్గొన్నారని తెలిపారు. ఇద్దరు విద్యార్థులకు సైన్స్ ఫేర్లోనూ ఎంపిక అయ్యారని, వారికి సంవత్సరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులు కూడా వచ్చాయని తెలిపారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చే విద్యార్థులకు ప్రయాణ భత్యం కింద డబ్బులు అందజేస్తున్నట్లు తెలిపారు. అంతే మాదిరిగా పాఠశాల విద్యార్థులకు చక్కటి రుచికరమైన మధ్యాహ్న భోజనంతో పాటు సంవత్సరానికి రెండు జతల దుస్తులను కూడా అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడు విద్యార్థులను తల్లిదండ్రుల సహకారంతో విహారయాత్రకు కూడా తీసుకెళ్లామని చెప్పారు. దీనికి గాను గ్రామస్తులు సానుకూలంగా స్పందించి తప్పకుండా మా పిల్లలను ప్రభుత్వ పాఠశాలకే పంపిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇటీవల పదవ తరగతి ఫలితాలలో మొదటి స్థానం సంపాదించిన బైరి భానుశ్రీని అభినందించి జీవితంలో ఇంకా కష్టపడి చదివి మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. అలాగే గౌరవెల్లి ఉన్నత పాఠశాలలో గత వారం రోజులుగా జరుగుతున్న ఉచిత వేసవికాల శిక్షణ వాలీబాల్ శిబిరంను సందర్శించి విద్యార్థులను అభినందించి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ బైరగోని శ్రీనివాస్, అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ గొల్లపల్లి రేణుక, పాఠశాల ఉపాధ్యాయులు గొల్లపల్లి రామన్ బాబు, జంగపల్లి వెంకటనరసయ్య, గుగులోతు శంకర్ నాయక్, చెంద మంజుల మరియు గ్రామ ఫీల్డ్ ఆఫీసర్ కొమ్ముల వెంకటస్వామి, సీనియర్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చిట్టి పొట్టి అడుగులు, చిత్రమైన మాటలు, తల్లి చెంత చింతలేని చిన్నారి నవ్వులు. చిట్టి పొట్టి అడుగులు, చిత్రమైన మాటలు, తల్లి చెంత చింతలేని చిన్నారి నవ్వులు. అందమైన లోకము అందరికీ సొంతము, నవభారత నిర్మాణం చదువుతోనే సాధ్యము. అందమైన లోకము అందరికీ సొంతము, నవభారత నిర్మాణం చదువుతోనే సాధ్యము. పిల్లలను చదివిద్దాం, మన దీవెనలందిద్దాం, ప్రపంచాన్ని శాసించే పౌరులుగా మారుద్దాం. పిల్లలను చదివిద్దాం, మన దీవెనలందిద్దాం, ప్రపంచాన్ని శాసించే పౌరులుగా మారుద్దాం. బడిలోనే గుడి ఉంది, పిల్లలను పిలిచింది, బంగారు భవితకు బడి బాటేసి రమ్మంది. బడిలోనే గుడి ఉంది, పిల్లలను పిలిచింది, బంగారు భవితకు బడి బాటేసి రమ్మంది. చిట్టి పొట్టి అడుగులు, చిత్రమైన మాటలు, తల్లి చెంత చింతలేని చిన్నారి నవ్వులు.